కాంగ్రెస్ అధిష్టానంపై కినుకు వహించిన జీవన్ రెడ్డి శాంతించినప్పటికీ కార్యకర్తలు మాత్రం వారును కొనసాగిస్తున్నారు. Jagtial B R S M L A doctor Sanjay C M Revanth Reddy సమక్షంలో కాంగ్రెస్ గూటికి చేరారు. దీనిపై జీవన్ రెడ్డి అలగడంతో రాష్ట్రంలో ఈ వార్త హాట్ టాపిక్గా మారింది. అయితే చివరకు హైకమాండ్ జోక్యం చేసుకుని ఢిల్లీకి పిలిపించి మాట్లాడడంతో వివాదం సమసిపోయిందని భావించినప్పటికీ జగిత్యాల క్షేత్రస్థాయిలో పరిస్థితులు మాత్రం ఇంకా హాట్ హాట్గానే కొనసాగుతున్నాయి. ఇటు జీవన్ రెడ్డి అనుచరులు, అటు సంజయ్ అనుచరులు పోటాపోటీగా ఫ్లెక్సీలను ఏర్పాటు చేసి మరో వారుకు తెరతీశారు. తాజాగా అభివృద్ధి కోసం పార్టీలో చేరిన సంజయ్కు శుభాకాంక్షలంటూ సంజయ్ అనుచరులు ఫ్లెక్సీ ఏర్పాటు చేస్తే జగిత్యాల అంటే జీవన్, జీవన్ అంటేనే జగిత్యాల అంటూ పోటీగా జీవన్ అనుచరులు మరో ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. దీంతో జగిత్యాలలో ఇంకా వారు సద్దుమనగలేదని అర్థమవుతుంది.